Friends, welcome to my channel Anuki Viranica Viranica Saanvi అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి పెళ్లి కార్డ్స్కి పసుపు పెట్టడానికి వచ్చినాము. ఈ ఈ వీడియో వచ్చేసి so so fifteen days back అనమాట. అండ్ ఈరోజు పిల్లి పెళ్ళి కూడా అయిపోయింది అనమాట. పిల్లి అన్న చూడండి నేను. సో ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు చేస్తారు. సో అప్పుడు వచ్చేసి నేను లేను, ఈ సమ్మర్ సమ్మర్ హాలిడేస్కి వచ్చింది అనమాట. ఇక్కడ ఇక్కడ నేను లేను. ఉన్నావు నన్ను ఉన్నావు, నువ్వు ఉన్నావు. మాట్లాడు మాట్లాడు. సే అండ్ కివికి సిగ్గు వస్తుంది. కివి ఓకేనా? మాట్లాడు నడా. ఇక్కడ మా mummy. Hello, one minute gap ఇయ్యకు మ్యామ్. అండ్ నాకు వీడియో చూస్తూ, సో ఇప్పుడే చూస్తున్నాను నేను వీడియో. అండ్ సో ఇక్కడ అందరు పసుపు పెడుతున్నారు. అండ్ డాలీ పిన్ని, పెద్దమ్మమ్మ, చిన్నమ్మమ్మ అనమాట. అండ్ ఇక్కడ పొట్టి పిల్ల కూడా ఉంది. పొట్టి పిల్ల అంటే తెలిసింది కదా. అండ్ పసుపు పెడితేస్తున్నారు. నాయనమ్మ కూడా ఉందన్నమాట ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, పెళ్ళంటేనే కార్డ్స్ కదండి. అందుకే ఫస్ట్ కార్డ్స్ తయారు చేసి కార్డులకు పసుపు పెడుతురు. సో కివి మాట్లాడేసి ఇక్కడ పసుపు పెడుతురు, పసుపు పెడుతురు, నీ కాళ్ళకి పెట్టిరా. అండ్ ఇక్కడ వచ్చేసి చూడొచ్చు మీరు, ఈ డబ్బా నిండా వచ్చేసి ఉన్నాయి అనమాట. అండ్ చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడ బంటి మా అమ్మ అనమాట. పిల్ల వరదే అనుకుంటున్నారు కదండి. అండ్ మా బంటి మా అమ్మదే. అండ్ ఇక్కడ మళ్ళీ ఈ డబ్బా నిండా కార్డ్స్ ఉన్నాయి కదా మామ. సో బంటి మా అమ్మది, అర్పితత్తది పెళ్ళి అనమాట. అండ్ ఎంగేజ్మెంట్ చూసారు కదండి, వాళ్ళది పెళ్ళి. సో ఫ్రెండ్స్, ఇక్కడ కార్డ్స్ది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పసుపు దంచుతురు, డమ్ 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 అనమాట. అండ్ పసుపు దంచేది కూడా పెట్టాము మేము, మీకు కూడా హ్యాపీ అనిపించాలి కదా. సో పసుపు వచ్చేసి దంచుతురు. దంచుతుంటే పొట్టి చూస్తుంది. అగోండి అమ్మమ్మ చెట్లుంది కూడా హన్విక. అండ్ దంచితే అప్పుడు మేము కూడా లేము అనమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. సారీ అండి, నెక్స్ట్ డే కాదు, నాకే గుర్తులేదు, మేము అప్పుడు లేము కదండి.
అండ్ చూడండి ఇంకా దంచు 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 దంచుతూనే ఉంది లిచ్చు. సో దంచిన పసుపే పెడతారు. బంటి మామకి దంచిన పసుపే పెడతారు. సో బంటి మామ వాళ్ళ అత్త మామ కూడా ఉన్నారు అనమాట. అండ్ చూడండి పసుపు దంచడానికి చూసుకోవచ్చు మీరు కూడా, పసుపు ఇంకా దంచుతూనే ఉన్నారు అనమాట ఫ్రెండ్స్. అండ్ గడ్డలు కట్టిన పసుపుని దంచుతారు కదా. అండ్ మీకు కూడా కనిపిస్తుంది కదండి, చూడండి ఇక్కడ రెడ్ కలర్ చున్నేసుకుంది కాంతా నాని అనమాట. నానియే నాకు. ఇక్కడ తాత అండ్ లిచ్చి పెద్ద మమ్మీ. సో ఇక్కడ వచ్చేసి టింకు బాబాయ్ అనమాట ఫ్రెండ్స్. అండ్ టింకు బాబాయ్ వాళ్ళ డాడీ. సో ఫ్రెండ్స్ కాంతనాని దగ్గర హన్విక కూర్చుంది. సో హన్విక వచ్చేసి మేము పట్టుకుంటేనే నడుస్తుంది అనమాట. ఫస్ట్ అంటే ఎవ్వరి దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు అలవాటు అయిపోయింది కాంతనాని దగ్గరికి వెళ్ళాలి. అండ్ చూడండి హన్విక ఎట్లా చూస్తుందో ఫ్రెండ్స్. అది జస్ట్ ఇట్లా ముట్టుకున్నామంటే నడుస్తుంది గట్టిగా. దానికి ఈకలు ఎట్లుంటాయో మీకు ఆమె డే అంతా ఒక వీడియోలో చూపిస్తాం అనమాట. అండ్ పెళ్లి కొడుకు చేసే రోజు గాజులు పెట్టుకుంటున్నాం అనమాట ఫ్రెండ్స్. అండ్ చూడండి ఇక్కడ మా గాజులు, మా గాజులు కాదు లిచి అంటే చిన్న పిల్లల గాజులు తెలిసే కదండి మీకు. తమ్ముడు ఏమడుగుతుందంటే అక్క నన్ను కాన్ చెయ్యి అంటుండు. ఇక్కడ వచ్చి షబీ అన్న బంటి మామ అనమాట. అండ్ లిచ్చి. సో నేను లిచ్చి బంటి మామ కడిపేటత్తకి గ్రీటింగ్ కార్డ్ చేసేస్తున్నాం అనమాట. అండ్ చూడండి మేము గాజులు వేసుకుని చూస్తున్నాం అంతా. అండ్ చూడవచ్చు మేము గాజులు చూపి అండ్ చూడండి మేము కూడా గాజులు పెట్టేసుకున్నాం. గాజులు చిన్నపిల్లది చూపించిన కానీ చిన్నపిల్లది కాదు చిన్నపిల్లలది అనమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ నైనమ్మ గాజులు పెట్టుకుంటారు. అమ్మమ్మ నైనమ్మకి గాజులు పెడుతుంది అనమాట. మీకు చెప్తున్నాను అనమాట, మీకు కూడా చెప్పాలి కదా. అండ్ ఇక్కడ ఇంకో ఇక్కడ వచ్చేసి చిన్నమ్మమ్మ పెట్టుకుంటుంది గాజులు, అంటే వాణి పెద్దమ్మ ఇస్తుంది పెట్టుకుంటుంది అనమాట. అండ్ చూడండి అమ్మమ్మ చీ నైనమ్మ గాజులు. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ గాజులు అనమాట ఫ్రెండ్స్. చూడవచ్చు మీరు కూడా.
అండ్ ఇక్కడ వచ్చేసి అంబిక పొట్టిది గాజులతో ఆడుకుంటుంది. గాజులతో ఎవరైనా ఆడుకుంటారా చెప్పండి మీరు? <laughs> ఒక రూమ్లో వచ్చేసి గాజులు పెట్టుకుంటాం, ఒక హాల్లో వచ్చేసి డెకరేషన్ చేస్తారు బంటి మామ పెళ్లి కొడుకు చేయడానికి. అండ్ చూడొచ్చు మీరు కూడా డెకరేషన్ ఎక్కడ చే ఎట్లా చేస్తారో చూ చూపిపోతుంటాం అన్నమాట ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ అంకుల్ వాళ్ళు అన్నమాట. అండ్ చాలా అంటే చాలా మంచిగా చాలా మంచిగా వచ్చేసి డె డెకరేషన్ చేసిరు. ఆ అంకుల్కి అంకుల్ thanks uncle ఇంత మంచిగా డెకరేషన్ చేసినందుకు. అండ్ మాకు కూడా నచ్చింది, చాలా అంటే చాలా చాలా నచ్చింది. కివి నీకు బంటి మామ డెకరేషన్ నచ్చిందా? నచ్చిందంట, తలుపుతుంది. అండ్ ఇంకా గాజులు పెట్టుకుంటూనే ఉన్నాము. నేను ఫిష్ చేసినాను చేతు. ఈవినింగ్ వచ్చేసి పెళ్లి కొడుకు చేయడం కోసం చిన్న శృతి పిన్ని, శృతి పిన్ని అన్నా కదా సారీ, అండ్ త్రీ అన్న పిన్నికి తాంబూలం పట్టుకొని అందరు వస్తారు. అండ్ దివ్యత వాళ్ళ మమ్మీ వస్తుంది, నాని అనమాట. నాకు పొట్టి వాళ్ళ మమ్మీ పొట్టి అనమాట. ముగ్గురు నాని నైనమ్మ అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు కూడా. ఇక్కడ మానసత్త, సో మానసత్త వచ్చేసి అమెరికా నుంచి వచ్చింది. ఇక్కడ వచ్చేసి లిచి చపాతి చపాతీలు చేస్తుంది. అండ్ ఇక్కడ సో బంటి మామకి అండ్ పెళ్ళి కొడుకుకి పిండి వంటలు ఇంటి ఇంట్లోనే చేస్తారు. అండ్ మిక్సీ పడుతురు, పూరీలు అమ్మమ్మ వేస్తుంది అనమాట ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఇక్కడ ఇది ఉంది, ఇది పేరేందో తెలియదు కానీ పూరీలు ఎన్నైనా చూసుకోవచ్చు మీరు. రెండు పూరి డెకరేషన్ లుక్ ఓవర్ లుక్ చూడండి. ఇన్ మెయిన్ రోడ్ నుంచి ఎంట్రన్స్ అనమాట ఫ్రెండ్స్. సో లోపల డెకరేషన్ చూడొచ్చు మీరు అనమాట ఫ్రెండ్స్. డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది కదండి. ఇన్ మెయిన్ డోర్ నుంచి ఎంట్రన్స్ చూశారు కదా. అండ్ ఇక్కడ పువ్వులతో నింపేసి. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి డెకరేషన్ అంతా బాగుంది కదండి. సో ఇక్కడ చిన్న బాబు టింకు బాబాయ్ వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట. లక్కీ అన్న పుష్ప డ్యాన్స్ చేస్తుండు తమ్ముడు అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు కూడా ఫ్రెండ్స్. అండ్ నాకు కూడా హ్యాపీ అనిపించింది అప్పుడు. <laughs> చూడండి పుష్ప పుష్ప డ్యాన్స్.
తగ్గిదిలే అంటుండు, ఫుల్ యాక్టివ్ అనమాట ఆ బాబు. అండ్ సో ఫ్రెండ్స్, ఇది ఈవినింగ్ పెళ్లి కొడుకు చే చేయాలని రోజు అందరూ ప్రేయర్ మీటింగ్కి వచ్చిరనమాట ఫ్రెండ్స్. అందరంటే అందరూ. సో ఈ వీడియో మొత్తం నేనే తీసినాను, మంచిగా తీసిన కదండి. ఇక్కడ లైట్ అనమాట friends, lights okay two lights ఉన్నాయి కాబట్టి లైట్. అండ్ చూడొచ్చు ప్రేయర్ మీటింగ్ ఇంకా అయితేనే ఉంది. సో ఫ్రెండ్స్ చూడొచ్చు బంటి మామ అనమాట, చూడొచ్చు. అప్పుడు ఇంత సతాన్ని ఇచ్చిన బంటి మామని మీకు కూడా వీడియోలో పెడతాను అనమాట ఫ్రెండ్స్, వీడియో తీసినాము. సో ఇది కూడా నేనే తీసినాను, లిచ్చి చబ్బి అనమాట. లిచ్చి చబ్బి ఫ్రాక్ బాగుంది అనమాట కదండి. అండ్ ఇంకా ప్రేయర్ మీటింగ్ జరుగుతూనే ఉంది అనమాట ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి హన్విక అనమాట. హన్వికది జస్ట్ ఇట్లా ముట్టుకుంటే గట్టిగా కేకలు పెడుతుంది. ఇక్కడ వచ్చేసి పెద్ద తాత, ఇక్కడ వచ్చేసి కాంతరాని ప్రేయర్ చేస్తుంది అనమాట మైక్లో, అది కూడా అందరికి ఇంపించాలి కాబట్టి. బయట కూడా కొంత కొంతమంది ఉన్నాడు అనమాట ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు కూడా. అండ్ నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది చూడండి. అండ్ ఇక్కడ పొట్టి పాప కూర్చుంది. అండ్ శృతి పిన్ని అండ్ లిచ్చి. ప్రేయర్ మీటింగ్ వచ్చేసి లాస్ట్కి వచ్చేసింది అనమాట. ప్రేయర్ మీటింగ్ వచ్చేసి అయిపోయింది. నెక్స్ట్ బంటి మామని చేస్తురు పెళ్లి కొడుకు అనమాట. అండ్ పెద్ద తాత వచ్చిండు, ఇగండి పెళ్లి కొడుకు చేస్తుండ్రు బంటి మామని. ఫస్ట్ వచ్చేసి నాయనమ్మనే చేస్తుంది అనమాట. నాయనమ్మకి అన్ని దావత్లకు వస్తుంది, అన్ని దావత్లకు వచ్చి ఎవరికైనా కిస్ ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పెద్ద తాత పెద్దమ్మమ్మ చేస్తారు అనమాట పెళ్లి కొడుకుని అనమాట, చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి చిన్న నేను మాకు పసుపు రుద్దుకున్నా, ఇంకా అందరూ అంటే అందరూ రుద్దుకుంటారు పసుపు ఉన్నది. అండ్ మిగులుతుంది కదండి పసుపు, అందుకే పెట్టుకుంటారు వాళ్ళు. అండ్ చూడండి మీరు, ఈమె కూడా నాకు నాని అవుతుంది. అప్పుడు నాని అనమాట పేరు అట్లా పెట్టుకోరు అని చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. చూడండి లడ్డు కూడా అప్పు తాత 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 అన్నారు కదండి నత్తోడు. ఇక్కడ లడ్డుగాడు. సో లడ్డు చెప్తావా? చెప్పు. ఫ్రెండ్, ఇక్కడైతే మేము బంటి మామని పెళ్లి కొడుకు చేస్తున్నాం. పెళ్లి కొడుకు చేస్తున్నాం అన్నమాట, చూడండి.
తల్లి కాకు చేతులు చూడండి అంట. అండ్ లడ్డు మాట్లాడడానికి చూస్తుండు.
వాళ్ళకి మమ్మీ అయితే పప్పు పుట్టిన మమ్మత చూడండి.
సో అమ్మమ్మ వాళ్ళు ఫోటో తీసుకురు అండ్ పసుపు రూసుకుంటారు ఇంకా అనమాట. మా అమ్మమ్మ అయితే ఎల్లో అయిపోయింది మొత్తము, అందరు ఎల్లో ఎల్లో అయిపోయారు. మీకు తెలుసు కదండి, చిన్న అని అందరికి చూస్తుంది, ఎల్లో అయిపోయారు అందరూ.
నేను నేను ఒక నిమిషం ఆపు.
సో ఆపాలంట వీడికి. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి చిన్నమ్మ కూడా చూస్తారు చెప్పులడ్డు.
తిన్నమ్మకి రోటు చూడండి.
సో చూడొచ్చు మీరు కూడా చిన్నమ్మకి రాస్తారు. సో ఎంకర్ వచ్చేసి వాని పెద్ద మమ్మీ వానిస్తుంది, నాకు అత్త అవుతుంది అనమాట ఫ్రెండ్స్. సో బంటి మమ్మ వచ్చేసి రెడీగా అయ్యి వచ్చిర్రు. ఇప్పటిదాకా పసుపు రూసిరు కదండి, ఇక లడ్డు అయితే కూర్చుండు పక్కకి పసుపు పెట్టంగానే.
నేను చెప్తాను నన్ను కావాలి. ఇక్కడ మంటి మామ బతకకి కుట్టిన మొత్త చూడండి.
And friends sweets sorry and పూరీలు, గర్జలు, మురుకులు. లడ్డుగాడైతే స్వీట్ పెడితే తినలేరు, మురుకు ఇట్లా ఇస్తే అని తినేస్తూనే ఉండు. చూడొచ్చు మురుకులు అయితే చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు కూడా,
మురుకులు అయితే చాలా బాగున్నాయి అమ్మత్త.
నాకంటే ఎక్కువ తిన్నాడు మురుకులు లడ్డుగాడు.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే ఏదో జరుగుతుంటుందండి.
ఫ్రెండ్స్ చూడండి మీరు దండలేసి ఫోటో దిగుతురు అనమాట ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడొచ్చు ఇప్పుడు అమ్మమ్మ తాత కదా, నాని వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు పెడుతున్నారు బంటి. ఇక్కడ చూతి పిండి విజయ్ బాబాయ్, ఇక్కడ లిచక్క చబ్బి పిన్ని వాళ్ళు బాబాయ్ బండి మామకి బట్టలు వెళ్తున్నారు. ఇక్కడ బంగారాకి వెళ్ళిపోయి నేను వాయిది ఇస్తున్నాను. ఇక్కడ నాని తాత బంటి మామకి బట్టలు వెళ్తున్నారు. లడ్డుగులు ఉన్నారు ఫ్రెండ్స్. లడ్డు కూర్చోలేదని అన్న కూర్చుండు. అన్న అంటే మళ్ళీ వచ్చిండు లడ్డు కూర్చోడానికి. ఇప్పుడు నేను వచ్చిన చెల్లెలు చెప్పేసింది Viranica చెప్పుకివి.
తిన్న అమ్మమ్మ హ్యాపీ బట్టలు పెట్టుతారన్నమాట.
నాని లడ్డు చిన్న చింతాత బ బట్టలు పెడుతురు అనమాట బంటి మామకి అనమాట. లడ్డు గడు దండలు వేసుకురు. అండ్ ఇక్కడ వచ్చేసి బయట అందరు వచ్చేసి రిలేటివ్స్ వచ్చారు అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు కూడా. అందరు పెళ్లి కొడుకు చేయడానికి వచ్చారు. ఫస్ట్ డే కదండి ఫ్రెండ్స్, అందుకే అందరంటే ఎవ్వరు మిస్ అంటే ఎవ్వరు మిస్ కాలేరు, అంతగానం వచ్చిర్రు అనమాట ఫ్రెండ్స్. ఫుల్ అంటే ఫుల్ మంది వచ్చిర్రు అనమాట ఫ్రెండ్స్. అండ్ చూడొచ్చు నేను నా డ్రెస్ బాగుంది కదండి. ఫస్ట్ది లంగా జాకెట్ అమ్మమ్మ కుట్టించింది అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి లోపలి చైర్లు వేసుకొని కూడా కూర్చోడు. చాలా అంటే చాలా చాలా అందరు వచ్చారు అన్నమాట. చూ మళ్ళీ అంటే వచ్చేసి పెళ్ళి కొడుకు చేసిరు అన్ ఫ్రెండ్స్. చూడండి కాంతనాని వచ్చేసి పెడుతుంది, బట్టలు పెట్టి స్వీట్ తినిపించిరు. ఇంతకుముందు ప్లే చేసారు కదండి ఆ నాని అనమాట. సో చూడొచ్చు బట్టలు పెడుతూనే ఉంది. ఇంకా ఇది వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు అనమాట ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు. అండ్ నెక్స్ట్ ఈ నుంచి అమ్మమ్మ అండ్ అమ్మమ్మ మా అమ్మమ్మ కాదు మా అమ్మ నన్ను. సో పెద్దమ్మమ్మ నాని వాళ్ళు అర్పితత్తని పెళ్ళి కూతురు చేయడానికి వెళ్ళిర్రు అనమాట. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి శారీ బాగుంది కదండి, ఇది కూడా పెద్దమ్మమ్మనే తెచ్చింది అనమాట. అండ్ సో ఫ్రూట్స్ అయితే పెడుతురు, ఫ్రూట్స్ పెట్టి అందరు స్వీట్స్ అయితే తినిపిస్తారు. ఫస్ట్ పెద్దమ్మమ్మనే అన్నీ చేస్తుంది అనమాట. అండ్ అత్త వాళ్ళ ఇల్లు, అర్పితత్త వాళ్ళ ఇల్లు. అండ్ చూడండి మీరు కూడా ఫ్రెండ్స్. సెకండ్ నాని అనమాట అనమాట ఫ్రెండ్స్. పూరీలు కూడా పెట్టారు, అర్పితత్తకు కూడా పెట్టారు. నెక్స్ట్ వచ్చి శృతి పిన్ని అనమాట ఫ్రెండ్స్. శృతి పిన్ని కూడా వచ్చింది, కానీ చబ్బి కూడా వచ్చింది. లిచ్చిపోత పోత అన్నది కనిపోలేదు అనమాట. చిన్నపిల్లలన్నీ ఎక్కువ ఆడికి రానియరు అనమాట ఫ్రెండ్స్. చింతాత కూడా పెడుతుంది అనమాట ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడ చింతాత చిన్నమ్మమ్మ సారీ చిన్నాని అనమాట ఫ్రెండ్స్. సో అర్పితత్త వాళ్ళు రిలేటివ్స్ అనమాట వీళ్ళంతా అని చూడొచ్చు మీరు కూడా. సో ఫ్రెండ్స్, డెకరేషన్ ఇది బంటి మామ వాళ్ళ ఇంట్లో ఉంది అండ్ అర్పితత్త వాళ్ళ ఇంట్లో ఉంది. చబ్బి చూడండి, చబ్బి వస్తా వస్తా అన్నది. సోఫాలో కూర్చుంది అర్పితత్త వాళ్ళ అమ్మమ్మ అన్నమాట, లడ్డుగాడు కూడా. అండ్ చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ దగ్గర డెకరేషన్ అన్నమాట. Thank you for watching.
Watching, like, share, subscribe.
Like, share, subscribe. Thank you Viranica Saanvi. Bye bye. ఇస్కి all.